రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం మహాలక్ష్మి డైరీ ఫామ్లో ఉన్నామండి, haryana కర్నాల్లో. ఇక్కడైతే బూరి బ్రీడ్కి సంబంధించిన ఇదైతే ఈ గేదె వచ్చేసి సిక్స్టీన్ లీటర్స్ milk కెపాసిటీ గల buffalo అని చెప్పారు. పాలైతే తీస్తున్నారు. రేటు విషయం వస్తే తొంభై వేలు, లక్ష రూపాయలు, లక్ష ఇరవై, లక్ష యాభై, డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఒక్కొక్క దాని ఒక్కొక్క రేటు ఉంటుంది, దీనిది ఒక రేటు ఉంటుంది, కనబడుతుంది కదా, దీనిది ఒక రేటు ఉంటుంది, దానిది ఒక రేటు ఉంటుంది. అట్లా కంటిన్యూషన్గా ఒక మొత్తం ట్వంటీ ట్వంటీ ఫైవ్ బఫెలోస్ అయితే వీళ్ళ ఫామ్లో ఎనీ టైం కూడా ఉంటాయని చెప్పారు. మీకు వీడియో పైన నెంబర్ ఉందిగా, దాన్ని కాల్ చేస్తే మాత్రం మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారంటే. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. పన్నెండు లీటర్ నుంచి పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. ఇక్కడ కూడా గేదెలు కనబడుతున్నాయి, చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా ఇక్కడైతే మహాలక్ష్మి డైరీ ఫామ్లో ఉన్నామండి. ముందైతే మనకి గ్రాస్ మనకి ఇదేసారు, దానా వేసి ఇప్పుడైతే పాలు తీస్తున్నారు. పాలు పాల టైం ఇది. haryana లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మీకు గేదెలు ఏమైనా కావాలనుకున్న వాళ్ళు కూడా నేరుగా ఇక్కడ ఉండడానికి రూమ్స్ ఉన్నాయంటే ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. ఇక్కడైతే పాలు తీస్తున్నారు వీళ్ళు. మొత్తం కూడా అన్ని గేదెలు అయితే చూసుకోండి మీరు. ఒక్కొక్క గేదె ఒక్కొక్క పాలు ఇస్తుంది. ఒక్కొక్క అంటే పన్నెండు లీటర్లు ఇచ్చేది పద్దెనిమిది లీటర్లు, పదహారు లీటర్లు, పద్నాలుగు లీటర్లు. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదండి, చూసుకోవాలండి మీరు దగ్గరుండి చూసుకున్న తర్వాత. ఎందుకంటే మీరు డబ్బులు పెడుతున్నారు కాబట్టి మీరు దగ్గరుండి చూసుకోవాలి. జస్ట్ మేము ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాం. ఇక్కడ గేదెలు ఉంటాయని మాత్రమే చెప్తాము. మీరు దగ్గరుండి పాలు చెక్ చేసుకొని నాలుగు రూములు కూడా మీరు దారాలు చూసుకొని మీరే స్వయంగా పాలు పిండుకొని, ఇప్పుడు బాబాయ్ పిండుతుండగా అట్లా పిండుకొని చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయండి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు. వీడియో పైన నెంబర్ ఉంది, గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.